ఈ programme Joyce Meyer Ministries partners మరియు ఫ్రెండ్స్ ద్వారా స్పాన్సర్ చేయబడింది.
సాతాను ఈ విషయాలకి వ్యతిరేకంగా ఉంటాడు. నీతికి, శాంతి, ఆనందం, ప్రేమ, మానవత్వం, దయ, కరుణ. అతడు తీవ్రంగా ఇలాంటి ఏ చోటనైనా వ్యతిరేకిస్తాడు, అభివృద్ధి చెందకుండా లేదా ఏ రకమైన ఆత్మీయ అభివృద్ధి చేసినప్పుడు కూడా. చెప్పలేము ఎంతమందిని ఈరోజు మీటింగ్కి రావాల్సిన వారిని అతను రాకుండా ఆపివేశాడు. ఒకటి చెప్తున్నాను, ప్లీజ్ ఈ వారాంతంలో చెప్పే విషయాన్ని జాగ్రత్తగా వినండి. ఇప్పుడే నిర్ణయం తీసుకోండి. అపవాది ఆ ప్రతి ఒక్క మీటింగ్కి వెళ్తానని నడిచి వెళ్లాల్సి వచ్చినా, ఒకవేళ నేను క్యాబ్ తీసుకోవాల్సి వచ్చినా, పాక్కుంటూ వెళ్లాల్సి వచ్చినా, నాకు అనవసరం, ప్రతి ఫ్రెండు వెనకడుగు వేసినా సరే నేను మాత్రం వెళ్తాను. ఎందుకంటే మీరుగానే అనుకుంటే మీ కొరకు అతను రెడ్ కార్పెట్ వేస్తాడని మీరు తప్పే. ఈ ఉదయం నా కుడి కంట్లో కాంటాక్ట్ లెన్స్ పెట్టుకుంటూ ఉంటే ఆరుసార్లు దాన్ని తీసి మళ్ళీ పెట్టాల్సి వచ్చింది. నేనన్నాను, ముందుకు సాగి అలసిపో అపవాది, ఎందుకంటే ఈ వారాంతంలో గెలుపు నాదే అవుతుంది. నేను ఈ బ్లాక్ చుట్టూ కొన్నిసార్లు వెళ్ళాను. ఇలాంటి విషయం బోధించడానికి ధైర్యం కావాలి. ఆమేన్. ఇప్పుడు శత్రువుతో యుద్ధాలు చేస్తున్నప్పుడు మనం గుర్తుంచుకోవాలి, విజయం కోసం పోరాడడం లేదని, అయితే మనం విజయం నుండి పోరాడుతున్నాము. యుద్ధాన్ని పూర్తిగా వేరుగా చేస్తుంది. ఒకవేళ గుర్తించగలిగితే ఏదో విజయం కోసం ప్రయత్నించడం లేదని, ముందే విజయాన్ని పొందారని అపవాదికి ఆ విషయం తెలియచేస్తున్నారని. My goodness, నేనెంతో అలసిపోయినట్లు, విరిగిపోయినట్లు, గందరగోళంగా ఫీల్ అయ్యాను. అప్పుడు తెలియలేదు నాలో ఉన్నవాడు లోకంలో ఉన్నవానికంటే గొప్పవాడని. మనం వీటిలో కొన్ని వచనాలను చూద్దాం, ఎందుకంటే మీరు వాటిని చూడాలి. మొదటి యోహాను నాలుగు నాలుగు. ఎప్పుడు ఈ వచనాన్ని చెప్తుంటానో, అయితే దీన్ని చూడడం చాలా మంచిది. చిన్నపిల్లలారా, మీరు దేవుని సంబంధంలో ఆయనకి చెందినవారు. మీరు ముందే వారిని ఓడించి జయించి ఉన్నారు క్రీస్తు విరోధిని. ఎందుకంటే మీలో ఉన్నవాడు లోకములో ఉన్నవాని కంటే గొప్పవాడు కనుక. మీరు ముందే, మీరు మీలోని ప్రతి ఒక్కరూ యేసు మీ రక్షకుడు, మీ ప్రభువైతే మీరు ముందే ఓడించి ఉన్నారు క్రీస్తు విరోధి ఆత్మలను. ఎందుకంటే మీలో ఉన్నవాడు గొప్పవాడు. బహుశా కాదు, ఏదో ఒక రోజున గట్టిగా ప్రయత్నిస్తే మీలో ఉన్నవాడు లోకంలో ఉన్నవాని కంటే గొప్పవాడు.
మ్యాన్, మరి అది నిజమైతే నాకు ఈ సమస్యలన్నీ ఎందుకు? తప్పుగా అర్థం చేసుకోకండి, నాకు తెలుసు సమస్యలు ఎంత బాధగా ఉంటాయో. అయితే ఎక్కువగా సమస్యల మీద ఫోకస్ చేయకండి. మీరేం చేయాలంటే, మీ సమస్య దాదాపు మీరు ప్రవర్తించేంత ముఖ్యం కాదు దాని నుంచి వెళ్తున్నప్పుడు. ఇక్కడున్న వారు ఎవరైనా విన్నారా? ఏమన్నానంటే, మీ సమస్య మీరు ఎలా ప్రవర్తిస్తారనంత ముఖ్యం కాదు దాని నుంచి వెళ్ళేప్పుడు. ఎందుకంటే దేవుడు మనకిచ్చిన శక్తి కష్టమైన వాటి నుండి వెళ్ళడానికి అయితే వాటి మధ్య దైవికంగా ఉండడానికి. అందుకే ప్రజలకు చెప్తాను, సమస్యల్లో ఉన్నప్పుడు కూడా ఇస్తూ ఉండమని, బ్లెస్ చేస్తూ ఉండండి, ఎవరికైనా ఏదైనా చేస్తూ ఉండండి. ఎందుకో తెలుసా? ప్రేమ అనేది ఆత్మీయ యుద్ధం. మీరు చేయగలిగే అత్యంత పెద్ద ఆత్మీయ యుద్ధం అదే. ఎవరైనా మీ మనసుని విరగ్గొట్టినట్లు ఫీల్ అయినప్పుడు, మీలోని ప్రతిదీ రక్తం కారుతూ గాయపడి ఉంటే, మీరు సంకల్పంతో వెళ్ళి ఎవరికైనా ఏమైనా చేయండి. అంటే అది ఎలా అంటే అపవాదిని చీల్చినట్లే. రోమా ఎనిమిది ముప్పై ఏడు అందరికీ దానితో పరిచయం ఉంది. క్రీస్తు ద్వారా అందరం విజేతల కంటే ఎక్కువే. ఏదో మనం అవుతాము, అవ్వచ్చు, ఏమో అని కాదు, మనందరం విజేతల కంటే ఎక్కువే. విజేత కంటే ఎక్కువైన వారు ఎవరంటే, ఎవరైతే జీతం తెచ్చే పురుషునితో వివాహం జరిగిన వారి ఇంటికి తెస్తే ఆమె ఖర్చు చేయడం. విజేత కంటే ఎక్కువ అంటే అర్థం అదే. ఇది నేను వేసిన జోక్, నవ్వండి. కొలస ఒకటి పదమూడు. ఆయన అంటే తండ్రి మనల్ని విడుదల చేసి తన వద్దకు చేర్చుకొనెను. ఏదో చేయవచ్చు, ఏదో ఒకరోజు చేస్తాడని కాదు, ఆయన మనలను విడుదల చేసి తన వద్దకు చేర్చుకొను. అంధకార సంబంధమైన అధికారములో నుండి విడుదల చేసి తాను ప్రేమించిన తన కుమారుని యొక్క రాజ్య నివాసులుగా చేసెను. ఊ! నాకు అది ఇష్టం. తర్వాత లూకా పది పంతొమ్మిది, ఇదెంతో అద్భుతమైన వచనం. ఇదిగో అంటే అర్థం ఆగి చూడండి, పెద్ద ఆశ్చర్య చిహ్నం అంటే అర్థం. ఆయన ఇంకొంచెం గట్టిగా అనాల్సింది, ఇదిగో. దేవుని నుంచి ఒక చిన్న వెంకిల.
నేను మీకు అధికారాన్ని, శక్తిని ఇచ్చాను. అది ఇస్తాను, మీరు మంచిగా ఉంటే ఏదో ఒక రోజున ఇస్తానని కాదు. పాములను తేళ్లను త్రొక్కుటకును శత్రువు బలమంతటి మీదను మీకు అధికారమును, శారీరకమైన మానసికమైన బలాన్ని, సామర్థ్యాన్ని అనుగ్రహించి ఉన్నాను. ఏది మీకెంత మాత్రము హాని చేయదు. కమాన్, ఇలా అంటూ తిరగకండి, ఓ ప్రపంచం మునిగిపోతుంది, ఆలస్యం అయిపోయింది. ఏమిటో చెప్తాను, జరిగే యుద్ధంలో గెలవగలం ఒకవేళ మనం గాని యేసుక్రీస్తులో విశ్వాసి అని పిలుచుకునే ప్రతి ఒక్కరూ చుట్టూ ఉన్న చిన్న ప్రపంచంలోనికి మీరు అడుగు పెట్టి మీ వెలుగును గాని చూపితే. మనం అలా చేయకపోతే నిరీక్షణ లేదు. ఈ యుద్ధాన్ని ఆదివారం ఉదయం చర్చిలో కూర్చుంటేనే గెలవలేరు, వాక్యాన్ని వింటూ ఏమీ చేయకుండా ఉంటే. ఆమేన్. అయితే ఈ అవిశ్వాసులందరి సంగతి ఏమిటి? ప్రేమతో రాజ్యంలోనికి తీసుకురండి. ప్రజలు మీపై అధికారం చేయనివ్వమని చెప్పడం లేదు, దుర్వినియోగపరుస్తూ. అయితే తప్పిపోయిన వారిని గెలవగలిగేది వారికి సేవ చేసే ప్రజలు వాదించలేరు సరైన స్థిరమైన ప్రేమతో. ఆమేన్. నిజంగా అదంత కష్టమేం కాదు, మీరు చేయవలసింది ఆలోచించడమే, ప్రజలు చెప్పేది వినడం. నిన్న మీ టౌన్లోని ఫర్నిచర్ కొట్టుకెళ్ళాను. నాతో సరే అక్కడ షాప్కి వెళ్ళాను, ఏదో కావాల్సి వచ్చి స్టార్బక్స్ కాఫీ తీసుకెళ్ళాను. ఒక అతను అన్నాడు, అంటూనే ఉన్నాడు, ఓ ఆ కాఫీ చూస్తుంటే పిచ్చెక్కుతుంది అన్నాడు. నాకు ఒక కప్పు కాఫీ కావాలి, ఆగలేకపోతున్నాను. సరే చూడండి, నేను ఈ ప్రేమను అభ్యసిస్తున్నా, లేచి మీకు ఇది బోధించాలనుకోవడం లేదు, అభ్యసించకుండా. నాకు ఈ ఆలోచన వచ్చింది. నాతో కూడా కొంతమంది ఉన్నారు. ఆయన అన్నారు, ఆయనకు ఒక కప్పు కాఫీ ఇవ్వు. నేను అన్నాను, మీకు కాఫీ ఇష్టమా? ఆయన అన్నాడు, నాకు చాలా ఇష్టం. ఓ వాసన ఎంతో బాగుందో. నేనన్నా, అయితే మీరు ఆయన వస్తారో లేదో తెలీదు, అయితే ఒకటి తెలుసా, ఆశ్చర్యపోతారు ప్రజలెంత ఓపెన్గా ఉంటారో మీతో ఒకవేళ మీరు ఉన్నట్లుగా ప్రవర్తించి మాట్లాడితే. ఆమేన్. నేను ఆయన్ని ధార్మికంగా చూడలేదు, సువార్త పత్రికతో ఒక కప్పు కాఫీ ఇచ్చాను. ఆమేన్.
ఒప్పుకుంటాను, కాఫీ విషయంలో ఇంకొంచెం ఎదగాలి. కెనడాలో ఉన్నప్పుడు వీధిలో వెళ్తున్నా ఒక కుంటివాడు అక్కడున్నాడో అడుక్కుంటున్నాడు. అతనికి కొంచెం డబ్బులు ఇచ్చాం. నేను కాఫీ తాగాను. అలాగే ఒకటేదో స్వీట్, అది స్టార్బక్స్ నుంచి అవి తీసుకున్నప్పుడు రెండు ముక్కలు తీసుకుంటే సరిపోతుంది. ఏం తిన్నాను? కుక్కీనా? అవును, నేను తీసుకుంది కుక్కీయే కదా. అవును. అప్పుడు ఆయన అన్నారు, నాకు అదిగో ఆ వీధి చివరి నుండి ఒక కప్పు కాఫీ తెప్పిస్తారా? నిజం చెప్పాలంటే వెళ్ళాలనుకున్న చోటుకి అప్పటికే లేట్ అయింది అన్నాను. ఇష్టమే అయితే వెళ్లాల్సిన చోటుకి వెంటనే చేరాలి. అయితే అన్నాను, ఈ కుక్కీ తీసుకుంటే అభ్యంతరమా? నా కుక్కీని ఇచ్చాను. ఆయన ఎంతో సంతోషించి తీసుకున్నాడు. అప్పుడు దేవుడు గుర్తించేలా చేశాడు. నా కాఫీని ఆయనకి ఎందుకు ఇవ్వలేదు? ఎందుకంటే నా కాఫీ. అంటే ఎలా అంటే చూడండి, నిజం చెప్పాలంటే విచారకరం. అయితే ఆయనకి నా కాఫీ ఇవ్వాలని కూడా అనుకోలేదు. ఎందుకంటే కాఫీ నాకు కావాలి, కుక్కీ తినడం అయిపోయింది, కానీ నాకు కాఫీ కావాలి. కమాన్, మనం ఎలా ఉంటామో చూసారా? నాకు రెండు చాయిస్లు ఉన్నాయి. ఒకటి నా కాఫీని ఇవ్వడం, నాకెంతగానో నచ్చిన నా బ్రాండెడ్ కాఫీని, లేదా బోట్లకి లేటుగా వెళ్ళినా పర్వాలేదు అతని కాఫీని తెచ్చి ఇవ్వడం. లేటుగానే వెళ్దాం అనుకుని తెచ్చి ఇచ్చాం. తెలుసా, అందరం అలానే ఉంటాం. అందరికీ చెప్పాలంటే మనకు బాధ కలగనంత వరకు ఇవ్వగలం. ముందుకెళ్దాం, మీకు అది కావాలనిపించడం లేదు. సాతాన్ నుంచి మన రక్షణ ఇదిగో ఇక్కడుంది. అదే దేవుని వాక్యం. అది దాన్ని తెలుసుకోవడం, ప్రేమించడం, విధేయత చూపడం, మనకు వ్యతిరేకంగా అతను వచ్చినప్పుడు దీన్ని యూజ్ చేయడం. బైబిల్ మంచి ఉదాహరణ లూకా నాలుగులో ఉంది. దేవుని వాక్యాన్ని పైకి గట్టిగా చెప్పడం నేర్చుకోనంత వరకు సాతాన్తో యుద్ధం చేస్తూనే ఉంటాం. మీరు ఎన్నడూ జీవితంలో విజేతలు కాలేరు. యేసు పరిశుద్ధాత్మ పూర్ణై నలువది దినములు రాత్రులు ఆత్మచేత అరణ్యంలో నడిపింపబడి అపవాది చేత శోధింపబడెను. ఆయన పబ్లిక్ పరిచర్య ఆరంభించడానికి ముందు స్థిరపరచబడిన విషయం అది. విజయం గురించి మాట్లాడడం గొప్పగా ఉంటుంది, అయితే పరీక్షించబడతారు. ప్రతి ఒక్కరూ తమ యుద్ధం చేసే గొల్యాతును ఓడించాలి.
యేసు పరిశుద్ధాత్మ చేత అరణ్యంలో నడిపించబడ్డాడు. దేవుడు శోధించలేదు. అయితే శత్రువుకి ఒక పాయింట్ నిరూపించాల్సి ఉంది. యేసుకి అనుభవం కావాలి అతన్ని ఓడించడానికి. మనం అది చూడాలి. సరే, లూకా నాలుగు మూడవ వచనం ఆరంభంలో అనుకుంటాను. అపవాది ఆయనతో, అపవాది మాట్లాడతాడు. నేను మీతో చెప్పినట్లు గట్టిగా కాదు, అయితే తన ఆలోచనలు మీలో ఉంచుతాడు. కొన్నిసార్లు ఇతరుల ద్వారా మాట్లాడతాడు. పేతురు యేసు అన్నప్పుడు, ఓ ప్రభువా, నువ్వు యెరూషలేముకు వెళ్ళి ఇవన్నీ అనుభవించి సిలువ వేయబడకూడదన్నప్పుడు యేసు తిరిగి ఇలా అన్నాడు, నా వెనుకకు పొమ్ము సాతానా. చూడండి, కొన్నిసార్లు శత్రువు ఇతరుల ద్వారా మాట్లాడతాడు. కొన్నిసార్లు మీరంటే ఇష్టపడేవారు కూడా, ప్రేమించేవారు గుర్తించలేరు. వారికి తెలియకుండానే సాతాంచే మిమ్మల్ని నిరాశపరచడానికి యూజ్ చేయబడుతున్నారని, క్రింద పడేయడానికి. అందుకనే బ్రదర్స్ అండ్ సిస్టర్స్, ప్రోత్సహించే వారిలా ఉండాలి, మనము బోధించే వారిలా ఉండాలి. అది మీకు సహజంగా ఉన్నా లేకున్నా మంచిదే చెప్పడం నేర్చుకోవాలి ప్రతి ఒక్కరికి మీకు వీలైనన్ని సార్లు. ఎందుకంటే ఎంతోమంది ప్రజలను నిరాశపరిచే వారు ఉన్నారు కనుక క్రింద పడేసేవారు మనం ప్రోత్సహించి బోధించే వారిలా ఉండాలి, నేర్పే వారిలా మనం ప్రజల్ని పైకి లేపాలి. పరిశుద్ధాత్మ ప్రోత్సహించేవాడు, ఆదరణకర్త, బోధకుడు. ఆయన మన వద్దకు వచ్చి మనల్ని బలపరుస్తాడు పై స్థాయికి తీసుకుని వెళ్ళడానికి. ప్రోత్సాహాన్ని ఇచ్చేవారిగా ఉండాలి. నువ్వు దేవుని కుమారుడవైతే రొట్టె అగునట్లు ఈ రాతితో చెప్పుమా నిన్ను. గుర్తించారా? సాతాను ఆయన పరిచయం మీద దాడి చేశాడు. చూడు, నువ్వు గాని దేవుని కుమారుడవైతే ఈ రాతితో చెప్పు. యేసు ఆకలిగొని ఉన్నాడు కనుక అప్పటికే నలభై రోజుల నుండి ఉపవాసం ఉన్నాడు. వెంటనే యేసు అన్నాడు, అది వ్రాయబడి ఉన్నది. ఎంత శక్తివంతమైంది. మనుష్యుడు రొట్టె వల్ల మాత్రమే జీవించడు, కానీ దేవుని నోటి నుండి వచ్చే ప్రతి మాట వలన అని. అప్పుడు అపవాది ఆయన్ని ఒక పర్వతం మీదకు తీసుకుని వెళ్ళి అతను భూలోక రాజ్యాలన్నీ యేసుకు చూపించి ఒక్క నిమిషంలో చూపించాడు, కనురెప్ప పాటులో చూపించాడు. చూపించి అన్నాడు, ఈ అధికారమంతా, ఈ రాజ్యాలు, మహిమ, శ్రేష్టత, కృప అన్నీ నీకిత్తును, అది నాకు అప్పగించబడి ఉన్నది. అపవాది మీకు బొమ్మలు అవి ఆఫర్ చేయడనుకుంటున్నారా?
ఆఫీస్లో పెద్ద పదవిని ఆఫర్ చేస్తాడు. మీరు కానీ మీ నిజాయితీతో కొంచెం రాజీ పడితే అతడు ఆ టీనేజ్ గర్ల్కి మోషన్ పిక్చర్ డీల్ని ఆఫర్ చేస్తాడు. ఆమె కానీ బట్టలిప్పి ఒక మ్యాగజైన్కి పోజ్నిస్తే, కమాన్, నేను ఇవన్నీ నీకు ఇస్తాను, నువ్వు కానీ ఒకవేళ ఒక్కసారి నాకు తల వంచితే. ఆ ఒక్కసారి అంటేనే నాకు అసహ్యం. ఒక్కసారి, ఈ ఒక్కసారికి ఎన్నిసార్లు ప్రజల్ని లోబర్చుకుంటాడు ఈ ఒక్కసారికి మాత్రం అని. ఇంకెప్పుడూ వద్దు, ఈ ఒక్కసారికి మాత్రం. యేసు అన్నాడు, అది వ్రాయబడి ఉన్నది, నీ దేవుడైన ప్రభువునకు మ్రొక్కి ఆయన మాత్రమే సేవింపవలెను. నేను నీకు తలంచను. ఒక్కసారి కాదు, రెండుసార్లు కాదు, సగం కూడా కాదు, దేవునికి మాత్రమే వంచుతాను. మూడోసారి అపవాది ఇలా అన్నాడు, నువ్వు దేవుని కుమారుడవైతే ఆయన్ని దేవాలయ శిఖరం మీద నిలబెట్టి అన్నాడు, ఇక్కడి నుండి కిందకు దుముకు. ఇప్పుడు అపవాది ఆయనకే తిరిగి వచనాలు చెప్పసాగాడు. అపవాది సందర్భానికి తగ్గట్లు వచనాలు యూజ్ చేయడనా మీ జీవితంలో చేయగలడని నమ్మడం మంచిది. అందుకే జాగ్రత్తగా ఉండాలి ఈ విషయంలో. నేను నీ నుంచి వినాలి దేవా. వావ్! అది బేబీ క్రిస్టియన్స్కి పనిచేస్తుంది. మనం దానికంటే ఎక్కువ ఎదగాలి. అంటే దేవునితో నా నడక ఆరంభంలో నిజంగా అలా చేసేదాన్ని. అద్భుతమైన విషయాలు నాకు దొరికేవి. వావ్! డేవ్ దగ్గరికి వెళ్ళి దేవుణ్ణి అడిగితే చూడు ఏమిచ్చాడు అంటే, డేవ్ అనేవాడు నిజంగా అతన్ని ఇంప్రెస్ చేయడం కష్టం. ఎలా అంటే వావ్! అయితే అది ఓ రెండు నెలలు ఉండేదంటే దేవుడు నాతో సంబంధాన్ని ఉంచుకునేవాడు. తర్వాత ఎలా అంటే, ఓకే దేవా, నేను నీ నుంచి వినాలి, నీకు దుఃఖం కలుగును గాక ఓ పాపి. ఓ తర్వాత మళ్ళీ ట్రై చేసేదాన్ని. మనం ఎలా ఉంటామో తెలుసా? మారుస్తూనే ఉంటాం మనకిష్టమైంది పొందే వరకు. కమాన్, వాగ్దానాల బాక్సులు తెలుసుగా, కావాల్సింది తీయకుంటే మరొక దాన్ని తీస్తారు. మీరు ఇది బాగా తెలుసుకోవాలి. ఏమనంటే అపవాది ఆ వచనాన్ని తప్పైన పరిస్థితుల్లో కోట్ చేస్తాడని మీరు అది తెలుసుకోవచ్చు. అయితే అపవాది యేసుతో అన్నాడు, నువ్వు దేవుని కుమారుడవైతే కమాన్ ఏమైనా చెయ్యి, నిన్ను నిరూపించుకో. ఏమిటో తెలుసా, మీరు స్వేచ్ఛగా ఉండరు, మీరు ఎవరిని ఇంప్రెస్ చేయనవసరం లేదన్నది తెలుసుకోనంత వరకు. అంత స్వేచ్ఛ కలుగుతుంది ప్రజల్ని ఇంప్రెస్ చేయడానికి ట్రై చేయకుంటే. ఆమేన్.
యేసు అన్నాడు, అది వ్రాయబడి ఉన్నది, నీ దేవుడైన ప్రభువును శోధింపవలదని. ఆయన అన్నాడు, అద్భుతం చేసి ఇక్కడి నుంచి దూకి నిన్ను ఇంప్రెస్ చేయాలనుకొని నేను చేయగలిగినా, ఎందుకంటే దేవుడు అంటాడు ఆయన్ని పరీక్షించవద్దని, ప్రయత్నించవద్దని. ఇప్పుడు లూకా నాలుగులో ఇంకొంచెం ముందుకెళితే ఆసక్తికరమైన విషయం ఉంది. పదమూడో వచనం, మీరు దీన్ని చూడండి, ఎందుకంటే ముఖ్యమైంది. అపవాది ప్రతి శోధనను ముగించి పూర్తి క్రమాన్ని కొంతకాలము ఆయన్ని విడిచిపోయెను. అంటే ఆయనకి దూరంగా ఉన్నాడు, మరింత మంచి అనుకూల సమయం వచ్చేంత వరకు. అంటే ఏమిటో తెలుసా? అతను ఎప్పుడూ ఒంటరిగా వదలడు, ఎప్పటికీ పూర్తిగా వదిలేయడు, కొంతకాలం దూరంగా ఉంటాడు. మీకు ఎప్పుడైనా శోధన అనుభవం ఉందా? శోధనలు కష్టాలు క్రమాల్లో వస్తాయని? అదెలా అంటే మ్యాన్, ఒక్కసారి ఇన్ని విషయాలు తప్పు ఎలా కాగలవు? అపవాది మిమ్మల్ని బాధ పెట్టింది చాలు. బైబిల్ చెప్తుంది సాతాను భక్తులను అలసిపోయేలా చేస్తాడు అని. కొంతమంది ఈ రోజు ఇక్కడికి ఇలా అనుకుని వచ్చారు, అయింది చాలు దేవా, నేను పూర్ణంగా పూర్తిగా విరిగిపోయాను. అయితే ఇక్కడి నుండి ఇలా అంటూ వెళ్తారు, అవును నేనెవరో నాకు తెలిసింది, నేను వదిలివేయను, వదిలి వెళ్ళిపోను, లోకంలో ఉన్నవాని కంటే నాలో ఉన్నవాడు గొప్పవాడు, ముందే యుద్ధాన్ని గెలిచేశాను, విజేత కంటే ఎక్కువ నేను, దేవుడు నా పక్షాన ఉన్నాడు. నిద్రలేవుగానే ఇలా ఉండాలంటాడు అపవాది, ప్యాసివ్గా. మీకు తెలుసా, నేను ఆ జాయిస్ మేయర్ మీటింగ్కి వెళ్ళాలనుకున్నా, వెళ్ళాలనిపిస్తే బాగుండేది, నా ఫ్రెండ్ రానని చెప్పకుండా ఉంటే బాగుండేది, నాకు ఒంటరిగా వెళ్ళాలని లేదు, కొంచెం విజయం కలిగితే బాగుండు. అపవాది ఇలా అంటూ ఉంటాడు, సోమరిపోత, చలన రహితం, నులివెచ్చని వాడా. మన కోరికల ఎముక కాదు, వెన్నెముక కావాలి. నిద్రలేచి క్రీస్తులో ఎవరమో తెలుసుకోవాలి. ఆమేన్. యోహాను పదిహేడు పదకొండు పన్నెండు చెప్తుంది, దేవుని నామమందు మనం కాపాడబడుతున్నాం. నాకు అది ఇష్టం. మన రక్షణ ఏమిటో చెప్తాను, నాకు తెలిసిన దానికే దేవునికి స్తుతులు. ఇంకా తెలుసుకోవాల్సింది చాలా ఉంది, అయితే ఒకటి చెప్తా, నాకు చాలా తెలుసు. నేను దీన్ని ముప్పై రెండు ఏళ్ళగా చదువుతూ ఉన్నాను, ఎంతో శ్రద్ధగా.
డజన్ల కొలది చిరిగిపోయాయి. నాకు తెలిసిన దానికై దేవునికి స్తుతులు. ఎందుకంటే ఎంత ఎక్కువ తెలిస్తే, ఊరికే ఏదో తెలివి కాదు, ఏదో ఒకలాంటి సైకలాజికల్ నాన్సెన్స్ కాదు, మీకు తెలుసని గర్వపడేది కాదు. అయితే అదేమీ పనిచేయడం లేదు. కానీ మీకు విషయం చెప్తాను, మీకు ఇది కానీ నిజంగా తెలిసినప్పుడు మీ జీవితంలో కార్యం చేయడానికి యూజ్ చేస్తారా? అంధకార రాజ్యానికి మీరు డేంజర్గా మారతారు. ఉదయాన్నే లేచినప్పుడు నరకం వణుకుతుంది. మీరు భయపడుతూ ఉండరు, అపవాది భయపడతాడు. దేవుని వాక్యం ఆత్మ ఖడ్గం. మనకి తెలియాలి దేవుని వాక్యాన్ని ఎలా ఉపయోగించాలో. వాక్యాన్ని గట్టిగా పైకి చెప్పండి. నా వద్ద ఒక చిన్న పుస్తకం ఉంది మా రిసోర్స్ టేబుల్ దగ్గర. పేరు దాన్ని మేము పర్పుల్ బుక్ అంటాం. దాని పేరు the secret power of speaking God's word out loud. మీరు అర్థం చేసుకోవాలి, దేవదూతలు దేవుని వాక్యానికి జవాబిస్తాయని, ఫిర్యాదులకు, సణుగుడుకు, గొణుగుడుకు, తప్పులెంచడానికి, వ్యర్థపు మాటలకు, ద్వేషానికి, తీర్పుకు బదులివ్వవని మీరిలా అండ ఆరంభిస్తే అది వ్రాయబడి ఉన్నది అని దేవుని వాక్యాన్ని చెబితే దూతలు మీ తరఫున పనిచేయడానికి వెళ్తాయి. అపవాది ఒక మోసగాడు. మనసు ఒక యుద్ధ రంగం. మీ మనసుకి వ్యతిరేకంగా అపవాది వస్తాడు. మా యుద్ధోపకరణములు శరీర సంబంధమైనవి కావు గాని దేవుని బలము చేత దుర్గాలను పడద్రోయగలవి, వివేచనలను, ఊహలను పడద్రోయజాలగలవి. ఆత్మరాజ్యం గురించి చెప్తున్నాయి. రోమా పన్నెండు రెండు, మీరు లోక మర్యాదను అనుసరింపక మీ మనసు మారి నూతన మగుట వలన రూపాంతరము పొందుడి. చాలాసార్లు మనం ఏ విషయాలతో ఉండకూడదో వాటితోనే ఉంటూ ఉంటాం, ఎందుకంటే మనం గుర్తించము దేవుడు మనకు శక్తిని, అధికారాన్ని ఇచ్చాడని. లూకా పది పంతొమ్మిది చెప్తుంది, ఇదిగో పాములను తేళ్లను త్రొక్కుటకును శత్రువు బలమంతటి మీదను మీకు అధికారము అనుగ్రహించి ఉన్నాను, ఏదియు మీకు ఎంత మాత్రమును హాని చేయదు. చూడండి, మనం దేవుని విధానంలో పనులు చేయాలని గంభీరంగా ఉన్నప్పుడు నిజంగా ఆయన జవాబులతో స్పందిస్తాడు. శత్రువు స్కీముల విషయంలో ముందే జాగ్రత్త పడితే అతను వెనుకడుగు వేస్తాడు.
Joyce Meyer Ministries మీరు మాకెంతో ముఖ్యులు. మిమ్మల్ని అభినందిస్తున్నాం. మా ఫ్రెండ్స్కి, పార్ట్నర్స్కి thanks ప్రపంచవ్యాప్తమైన ఈ పరిచర్య సాధ్యమయ్యేలా చేసినందుకు. అందరం కలిసి ఆకలిగొన్న వారికి భోజనం పెడుతున్నాం, బీదవారికి బట్టలిస్తున్నాం, దేశాలకు సువార్తను పంచుతున్నాం. ఈ రోజే సంప్రదించండి Joyce Meyer dot ORG. ప్రార్థనా నివేదనల్ని మాతో పంచుకోండి. మా సాధనాల గురించి తెలుసుకోండి. జాయ్స్ సభల షెడ్యూల్ని తెలుసుకొని మాతో పార్ట్నర్ అవ్వండి. ప్రపంచమంతా క్రీస్తు ప్రేమను పంచడానికి.
ఈ programme Joyce Meyer Ministries partners మరియు ఫ్రెండ్స్ ద్వారా స్పాన్సర్ చేయబడింది.